ఫ్రెండ్స్, మన నేచర్లో చాలా యానిమల్స్ అనేవి ఉన్నాయి. అయితే మన నేచర్లో ఉన్న ప్రతి యానిమల్కి కూడా బోన్స్ అనేవి తప్పకుండా ఉంటాయని మనం అనుకుంటాం. కానీ మన నేచర్లో అసలు బోన్సే లేని యానిమల్స్ ఉంటాయనే విషయం మీకు తెలుసా? అవును, మన భూమి మీద అసలు బోన్స్ లేని యానిమల్స్ అనేవి చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో బోన్స్ లేని యానిమల్స్ ఏంటో తెలుసుకుందాం. దానికంటే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే యూట్యూబ్ అనేది మన వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ బోన్స్ లేని యానిమల్స్లో నెంబర్ 1 వచ్చేసి ఆక్టోపస్. అయితే ఈ ఆక్టోపస్ బాడీ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎందుకంటే దీని బాడీ మొత్తం కూడా సాఫ్ట్ టిష్యూతో ఏర్పడుతుంది. మరి ఎముకలు లేనప్పుడు అసలు అది ఎలా కదులుతుంది అని మీరు అనుకుంటున్నారు కదా. అయితే ఈ ఆక్టోపస్ అనేది దానిలో ఉన్న స్ట్రాంగ్ మజిల్ హెల్ప్తో ముందుకు కదులుతుంది. అంతేకాని దీనిలో ఎలాంటి ఎముకలు అనేవి ఉండవు. ఇక నెంబర్ 2 వచ్చేసి జెల్లీ ఫిష్. సాఫ్ట్ టిష్యూతో ఏర్పడిన మరో జీవి ఏదైనా ఉంది అంటే అది జెల్లీ ఫిష్. అయితే జెల్లీ ఫిష్లో కూడా అసలు బోన్స్ అనేవి ఉండవు. అయితే కదలడానికి బోన్స్ లేవు కాబట్టి ఇది వాటర్ ప్రెజర్ని ఆధారంగా చేసుకొని కదులుతూ ఉంటుంది. అయితే దీనిలో ఉన్న ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇది నీటి అడుగు భాగంలో ఉన్నప్పుడు కాంతిని వెదజల్లుతుంది. నెంబర్ 3 నత్త. అయితే ఈ నత్తలో కూడా బోన్స్ అనేవి అస్సలు ఉండవు. ఇంకా మనందరికీ తెలుసు నత్త అనేది ఎంత మెల్లగా కదులుతుందో అని. అయితే ఇది ఇలా మెల్లగా కదలడానికి కారణం కూడా దీనికి ఎముకలు అనేవి లేకపోవడమే. ఇంకా దీనికి ఎముకలు లేకపోవడం వల్ల దీని శరీరాన్ని కాపాడుకోవడానికి దీని చుట్టూ ఒక కవచం లాంటి నిర్మాణం కూడా ఉంటుంది. ఇంకా ఈ లిస్ట్లో ఉన్న నెంబర్ 4 యానిమల్ వచ్చేసి స్టార్ ఫిష్. అయితే ఈ స్టార్ ఫిష్లో కూడా అసలు బోన్స్ అనేవి ఉండవు. సో దీని నిర్మాణం అనేది బోన్స్ లేకుండా ఉంటుంది. అయితే ఇలా స్టార్ ఫిష్లో బోన్స్ లేకపోవడం వల్ల ఇది కదిలే విధానం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక నెంబర్ 5 వచ్చేసి పురుగులు. అయితే మనకు నార్మల్గా చెట్లపైన మొక్కలపైన చిన్న చిన్న పురుగులు అనేవి కనిపిస్తాయి. అయితే ఆ పురుగులు అనేవి పైకి చూడడానికి మెత్తగా దూదిలా ఉన్నట్లు కనిపిస్తాయి. అయితే అవి పైకి అలా కనిపించడమే కాదు, ఇంకా వాటి లోపల కూడా ఏమీ ఉండదు. అంటే వాటిలో బోన్స్ అనేవి అసలు ఉండవు. అయితే ఈ జీవులు కూడా వాటి కండరాలను కదిలిస్తూ ముందుకు కదులుతాయి. ఇంకా ఈ లిస్ట్లో ఉన్న నెంబర్ 6 యానిమల్ వచ్చేసి మీకు అందరికీ తెలిసిన యానిమలే. అయితే అదే ఎర్త్వామ్. అయితే ఎర్త్వామ్లో కూడా బోన్స్ అనేవి అస్సలు ఉండవు. ఇంకా ఇవి కూడా సాఫ్ట్ టిష్యూతో ఏర్పడి ఉంటాయి. అయితే వీటిలో ఎముకలు అనేవి లేకపోవడం వల్ల ఇవి వాటి కండరాలను కదిలిస్తూ ముందుకు సాగుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ బోన్స్ లేని జీవుల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి.